హాయ్, హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు సహాయపడండి. ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి. అదేవిధంగా నేను సెప్టెంబర్ 17వ, సెప్టెంబర్ 13వ తారీఖున మనమైతే ఈ తోట పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికి నేను రెండు సార్లు స్ప్రే చేసిన. ఫస్ట్ మోనో సల్ఫర్ అయితే మీ అందరికీ తెలుసు కాబట్టి మోనో సల్ఫర్ కింద వీడియో అయితే చేయలేదు. మోనో సల్ఫర్ కొట్టుకున్నాము. మోనో సల్ఫర్ కొట్టుకున్న తర్వాత మనం తీసుకున్న మందు ఏంటంటే ఇక్కడ మ్యాజికల్, అదేవిధంగా ఇది జెన్క్రిస్ట్ వాళ్ళను, అదేవిధంగా అయితే నంది క్రాప్ కేర్ వాళ్ళది ఆయుక్త రెండు మందు తీసుకోవడం జరిగింది. దీనివల్ల వచ్చిన రిజల్ట్ ఏంటంటే ఒకసారి చూసినట్లయితే, ఇక్కడ చూసినట్లయితే అంతా మొత్తం అంతా ఇది పిలకలంతా మొత్తం పొడుచుకొచ్చినాయి. అదే పిలకలు పొడుచుకొచ్చిన తర్వాత మళ్ళీ గ్రీన్నెస్ వచ్చింది. మళ్ళీ సన్నాకులతోని, చిట్టాకులతోని, దగ్గర దగ్గర గనుపులతోని మనకైతే రావడం జరుగుతుంది. ఈ కలుపు అయితే తీయలేదు. కలుపు తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి మందు అయితే ఎక్కడం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్లయితే మీరు ఆ తోట కానీ, 20 రోజుల తోట కానీ, 25 రోజుల తోట కానీ మీకు కనుక ఉంటే, వెనక ముడతలు కానీ ముందు ముడతలు కానీ బాగా ఉండినట్లయితే మీరైతే ఈ మందు కొట్టుకుంటే సూపర్గా పనిచేస్తుందని నా అభిప్రాయం. ఇదే విధంగా నేను వాడుకున్నా కాబట్టి నాతో పాటు మీరు కూడా చూసుకొని మీరైతే వాడుకుంటే మంచిది. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు సహాయపడండి. ఓకే, నమస్తే.